ఇక భారతీయ జనతా పార్టీ దేశంలో ప్రజల కోసం అందిస్తున్న సంక్షేమ పథకాలు, కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి కార్యకర్తలు సభ్యత్వ నమోదును అధిక సంఖ్యలో చేసి జిల్లాలోని ప్రథమ స్థానంగా ఉండాలని బీజేపీ సీనియర్ నాయకులు కురువృద్ధులు నాగారం నరసింహులు అన్నారు. గురువారం బీజేపీ పార్టీ తలపెట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తాండూరు పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం పట్టణంలోని యశోదానగర్లో నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు శ్రీ నాగారం నరసింహులచే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించి సభ్యత్వాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాగారం నరసింహులు బీజేపీ పార్టీ చరిత్రలలో నిలిచే పార్టీ అని, ఈ పార్టీని ప్రజలు ఆదరించి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందన్నారు. ఇలాంటి పార్టీ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలను ప్రజల్లోకి కార్యకర్తలు తీసుకువెళ్లి దేశంలోని బీజేపీ పార్టీ యొక్క విశిష్టతను తెలిపి సభ్యత్వ నమోదును అధిక సంఖ్యలో చేయాలని అన్నారు. మరోవైపు పట్టణ అధ్యక్షులు మల్లేశం మాట్లాడుతూ బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం తలపెట్టిన గంట లోపల ఒక వార్డులో 100 మంది సభ్యత్వం తీసుకోవడంపై హర్షం వ్యక్తం చేశారు. కార్యకర్తలు కూడా ముమ్మరం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బూత్ అధ్యక్షులు సంగమేశ్వర్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్ మరియు బంటారం భద్రేశ్వర్, పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ, మంతటి రాజు, మైనారిటీ అధ్యక్షులు షాబుద్దీన్, కోశాధికారి ప్రహ్లాద్ జాదవ్ మరియు కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శ్రీకాంత్, కోట్బాస్పల్లి గ్రామం. అయితే నరేంద్ర మోడీ గారి అభివృద్ధి చూసి నాకు ఆయన పట్ల అభిమానం ఎంతో పెరిగి, ఆయన మన కరోనా టైంలో ఎన్నో వ్యాక్సిన్లు అవి ఇచ్చి ప్రపంచ దేశాల్లో మనని ఆరోగ్యపరంగా అంతా చూసుకున్నందుకు ఆయన పట్ల ఆకర్షితుడనని ఆయన బీజేపీ పార్టీలో చేరడం జరుగుతుంది, సభ్యత్వం తీసుకోవడం జరుగుతుంది.
మీ పేరు చెప్పు.
నా పేరు ఊరడి జగదీష్ కుమార్, కోటబాస్పల్లి గ్రామం. ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమం చాలా సంతోషకరం. బీజేపీలో చేరడం ఒక వరంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి పార్టీలో చేరమని చెప్పిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. బీజేపీలో చేరడం అనేది చాలా మంచి పరిణామంగా భావిస్తున్నా. నరేంద్ర మోడీ గారి పట్ల ఆకర్షితున్నాయి, సభ్యత్వం తీసుకోవడం జరుగుతుంది. ఇంకా దేశానికి మంచి చేస్తారని కోరుకుంటూ నేను కూడా దాంట్లో పాటుపడతానని అనుకుంటున్నాను.
భారతీయ కార్యకర్త బంధువులకు నమస్కారం. ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచం లోపల కూడా ఈ మెంబర్షిప్ డ్రైవ్ కార్యకర్తల యొక్క సంఖ్య భారతీయ జనతా పార్టీ లోపలనే ఉన్నది.
మొన్నటితో 10 సంవత్సరాల మెంబర్షిప్ అయింది. మళ్ళీ కొత్త రివ్యూ మెంబర్షిప్ చేస్తున్నారు. మునుపటికన్నా మునుపు 11 కోట్ల సభ్యత్వం అంటే ఈసారి ఇంకా ఎక్కువ చేయాలని ప్రభుత్వం సంకల్పంతో ఉన్నది. కాబట్టి కార్యకర్తలు కూడా అందరూ కూడా ప్రజల లోపల భారతీయ జనతా పార్టీ పైన నమ్మకంతో పాటు విశ్వాసంతో పాటు మనల్ని ఆదరిస్తున్నారు. దానిని మనం సద్వినియోగం చేసుకొని కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటికి పోయి మన యొక్క మెంబర్షిప్ని చేసి తాండూరు మునుపటి కన్నా ఇంకా ఎక్కువ మెంబర్షిప్ చేసినట్లయితే బాగుంటుందని చెప్పి అందుకు కార్యకర్తలను అందరూ కూడా వచ్చి శ్రమ అనకుండా ప్రతిరోజు ఒక గంటన్నర 2 గంటల సమయం కేటాయించి ఈ సభ్యత్వం నమోదు చేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తాను.
भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम।
నాగారం మల్లేశం గారికి, అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథి, అదేవిధంగా ఈరోజు సభ్యత గ్రహీత గౌరవనీయులు పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ నాగారం నరసింహన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనం ఈరోజు ప్రారంభమైంది. తాండూరు పట్టణంలో 70 బూతులు ఉన్నాయి. ఖచ్చితంగా అన్ని బూతులు మనము సభ్యత్వము నిర్వహించాలి. దానికి నంబర్ వచ్చేసి 8800002024 నంబర్ ఉంటుంది. దీన్ని ఇది చేసుకొని ప్రతి కార్యకర్త మనం పోయి ప్రజల దగ్గరికి పోయి మనం మెంబర్షిప్ చేయాలి. ముఖ్యంగా దీన్ని చేసిన అన్ని ఇమీడియట్లీ వాట్సాప్లో, ఫేస్బుక్ ద్వారా, సోషల్ మీడియా, అదేవిధంగా ప్రింట్ మీడియా ద్వారా మనం దీన్ని మొబిలైజ్ చేయాలి.
వీడియో చూస్తున్నా.
అదేవిధంగా ఖచ్చితంగా అందరికీ స్టిక్కర్లు కూడా వస్తాయి. ఈరోజు సాయంత్రం వరకు స్టిక్కర్లు ముఖ్యంగా ప్రధాన కూడల్లో కూడా స్టిక్కర్లు పెట్టాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మరి వారు సభ్యత స్వీకరిస్తున్నందుకు కూడా వారికి మరి జిల్లా తరఫున వారికి ధన్యవాదాలు. పెద్దలు గౌరవనీయులు నాగారం నరసింహానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నమస్కారం. ఈరోజు తాండూరు పట్టణం నందు బిజెపి సభ్యత్వ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ముందుగా శ్రీ నాగారం నరసింహ గారు, ఎక్స్ మున్సిపల్ చైర్మన్, మా తండ్రి గారు అయినటువంటి నాన్నగారికి మొదటిగా సభ్యత్వ నమోదు కార్డు ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణముద్రాజన్న గారు, సభ్యత్వ నమోదు తాండూరు ఇన్ఛార్జ్ బంటారం భద్రేశ్వర్ గారు, ఉపాధ్యక్షులు మంతటి రాజు, కార్యదర్శి కిరణ్ కుమార్, అదేవిధంగా మైనార్టీ మోర్చా షాబుద్దీన్ గారు, మన సోమ కృష్ణ గారు, మరి బూత్ అధ్యక్షులు సంగమేశ్వర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వార్డు నెంబర్ 28లో బూత్ నెంబర్ 151లో ప్రారంభమైంది సభ్యత్వ నమోదు కార్యక్రమం.
ఈ రోజు నుంచి చేయాలని చెప్పేసి తాండూరు మన పట్టణం రికార్డు బద్దలు కొట్టాలి ఈసారి సభ్య నమోదులో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములై యుద్ధ ప్రాతిపదికన ఇంటింటికి గడప గడపకి వెళ్ళేసి, ఎందుకంటే బీజేపీని ఇప్పుడు అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు కాబట్టి మంచి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటు అవకాశాన్ని వినియోగించుకొని బూత్ అధ్యక్షులు కానీ, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎక్స్ వార్డు మెంబర్లు కానీ, మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ వార్డులలో, ఆ బూత్లలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందితోటి, ఇంట్లో ఒక్కరికి కాకుండా ప్రతి ఒక్కరితోటి కూడా చేపించి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను.